Hi friends, welcome to HNR Job Updates. మీకు కానిస్టేబుల్ Job వచ్చినప్పటికీ కూడా మిమ్మల్ని అయితే ట్రైనింగ్కు కొన్ని విషయాల్లో రిజెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరు జాబ్కు సెలెక్ట్ అయ్యి ఉంటారు, అయినప్పటికీ ట్రైనింగ్కు మిమ్మల్ని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో అవేంటి అనే దాని గురించి అయితే ఒకసారి డిస్కషన్ చేద్దాం. అంటే ఇక్కడ అనుకోవచ్చు అభ్యర్థులు, సో మెడికల్ ఏదైనా కలర్ బ్లైండ్నెస్ ఉంటే మమ్మల్ని రిజెక్ట్ చేస్తారా అంతే కదా అని. సో మెడికల్ కూడా కంప్లీట్ అయ్యి కంప్లీట్గా అంటే మీకు మెడికల్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ట్రైనింగ్కు మిమ్మల్ని రిజెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఎందుకు రిజెక్ట్ చేస్తారు అనే దాని గురించి అయితే చూద్దాం. అలాగే ఫీమేల్ ఆస్పిరెంట్స్ సంబంధించి కొన్ని డౌట్స్ అయితే రైజ్ చేయడం జరిగిందండి. సో ఆ డౌట్స్ కూడా ప్రతి ఒక్క డౌట్ని ఈ వీడియోలో అయితే మనం క్లారిఫై చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. అలాగే కొంతమంది ఆస్పిరెంట్స్ అడగడం జరుగుతుంది. సో ప్రజెంట్ వాళ్ళకు అంటే కానిస్టేబుల్లో సెలెక్ట్ అయినప్పటికీ ట్రైనింగ్కి వెళ్ళేదానికి ఇంట్రెస్ట్గా లేము. Problems ఏంటంటే వాళ్ళు ఫర్దర్గా ప్రిపేర్ అవ్వడం కానీ లేదా వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ Problems వల్ల మాకు జాబ్ వచ్చినప్పటికీ మేము ట్రైనింగ్కి వెళ్లకుండా ఉంటే మా జాబ్ ఏమైనా పోతుందా లేక జాబ్ అలానే ఉంటుందా అనే దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. ఓకే, పాయింట్ వైజ్ అయితే డిస్కషన్ చేద్దాం అనమాట. కానిస్టేబుల్ Job వచ్చింది నీకు, మెడికల్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. సో నువ్వు ట్రైనింగ్కి వెళ్ళాలి. సో మరి ట్రైనింగ్కి వెళ్లకుండా ఉండేదానికి ఆపేటువంటి ఆస్కారం ఏంటి అనే దాని గురించి చూస్తే, మీ మీద ఏమైనా ఎఫ్ఐఆర్లు ఉన్నట్లయితే కంపల్సరీ మిమ్మల్ని అయితే ట్రైనింగ్కు హోల్డ్లో చేస్తారు. మరి ఎఫ్ఐఆర్ ఉంటే ఎన్ని రోజులు ట్రైనింగ్కు హోల్డ్ చేస్తారు అంటే, ఎగ్జాక్ట్లీ నువ్వు బ్యాచ్ వెళ్ళే లోపు నీ ఎఫ్ఐఆర్ని కానీ క్లియర్ చేసుకొని నువ్వు కానీ క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొస్తే ఆ బ్యాచ్తో పాటు నిన్ను ట్రైనింగ్కి పంపిస్తారు. ఇన్ కేస్ అంటే వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత 1 మంత్ పీరియడ్ కూడా ఉంటుంది. అంటే ఎవరైతే నీతో పాటు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ట్రైనింగ్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిన 1 మంత్ వరకు కూడా నీకు ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ ఆ 1 మంత్ దాటిపోయింది అనుకో, సో నువ్వు నెక్స్ట్ బ్యాచ్కి లేదా ఇలా ఎవరైతే కోర్టు కేసుల వల్ల కానీ పర్సనల్ ఒపీనియన్స్ వల్ల పర్సనల్ Problems వల్ల కానీ ట్రైనింగ్కి వాళ్ళ బ్యాచ్తో వెళ్లకుండా ఉండి ఉంటారు అనమాట. సో వాళ్ళకు వచ్చేసి తరువాతి బ్యాచ్కి ట్రైనింగ్కి పంపిస్తారు. తర్వాత బ్యాచ్ అంటే ఈ 30 మంది కానీ 50 మంది కానీ 100 మంది కానీ వీళ్ళందరికీ ఒక 100 మందికైనా 50 మందికైనా స్పెషల్గా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మరి చాలామంది కోర్టు కేసెస్ ఉన్న వాళ్ళకి అంత త్వరగా పరిష్కారం అవ్వండి. 2012లో సెలెక్ట్ అయ్యాడు రీసెంట్గా ఒక కానిస్టేబుల్, అతను వచ్చేసి ట్రైనింగ్ 2024లో చేశాడు. సో అతని మీద ఉన్నటువంటి ఎఫ్ఐఆర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకోవడానికి అప్రాక్సిమేట్లీ 12 ఇయర్స్ పట్టింది. మరి ఈ 12 ఇయర్స్ పీరియడ్ అతనికి సర్వీస్ కలుస్తుందా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కలవదు. సో అతను యాజ్ యూజువల్ ఫ్రెషర్ బ్యాచ్ కిందకే వస్తాడనమాట. ఇలా ఉంటుంది. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే, మీ మీద ఎలాంటి ఎఫ్ఐఆర్స్ ఉన్నా కానీ మీకు జాబ్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే కంపల్సరీ వాటిని త్వరగా రెక్టిఫై అయితే చేసుకోండి. అలాగే మంచి స్కోర్ వచ్చినటువంటి అభ్యర్థులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, రీసెంట్గా నిన్న నైట్ ఒక అబ్బాయి మెసేజ్ చేయడం జరిగింది, సార్ 146 స్కోర్ వచ్చాయంట, బట్ ఒక 2 డేస్ బ్యాక్ అతనికి యాక్సిడెంట్ అయింది. సో చాలా మైనర్ ఇంజురీస్ అయ్యాయి సార్, బట్ ట్రైనింగ్లో అంటే మెడికల్లో ఏమైనా ఇబ్బంది అవుతుందా, ట్రైనింగ్కి వెళ్లకుండా ఆపుతారా అని చెప్పేసి అయితే అడగడం జరిగింది. సో అందుకే చెప్పేది, మీరు మంచి స్కోర్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే గొడవలకు కానీ అలాగే ఇలాంటి యాక్సిడెంట్లకు ఇలాంటి వాటికి ఈ కొన్ని రోజులు దూరంగా వెళ్ళండి. అంటే ట్రైనింగ్కు ముందు మనకు అదృష్టం బాగలేకపోతే అంత సవ్యంగా జాబ్ వచ్చినప్పటికీ కూడా నువ్వు ట్రైనింగ్ చేయలేకపోతే మళ్ళీ నువ్వు బ్యాచ్లో వెనకబడ్డమే కాకుండా నెక్స్ట్ బ్యాచ్ ట్రైనింగ్ ఎప్పుడు జరుగుతుందా అని చెప్పేసి వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. సో అందుకే ఈ టైంలో ఎస్పెషల్లీ విలేజెస్లో ఉండేవాళ్ళు మనకు మంచి జాబ్ వస్తుంది అంటే మనకు మంచి స్కోర్ వచ్చింది, జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే మన ప్రమేయం లేకపోయినప్పటికీ మనల్ని ఇరిగించాలని చూస్తారు కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ టైంలో. సో ఇది అన్నమాట. ఎఫ్ఐఆర్ ఎటువంటి ఎవరి మీద కానీ ఎఫ్ఐఆర్ ఉండకూడదు. సో ఏదైనా Problems ఉండి ట్రైనింగ్కి మీరు ఆగాలనుకుంటే మీరు మెడికల్ కంప్లీట్ చేసిన తర్వాత ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత మీరు అన్విల్లింగ్ రాసి, అంటే అన్విల్లింగ్కు సరైన రీజన్ రాయాలి. సో రీజన్ రాసిన తర్వాత అక్కడి నుంచి మీకు ఒక లెటర్ ఇస్తారు, దాన్ని తీసుకొని మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఎవరైతే ట్రైనింగ్ మాకొద్దు ఇప్పుడు చేయలేము అనుకుంటున్నారో వాళ్ళకు సంబంధించింది. ఇది మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరికి కూడా ఇదే వర్తిస్తుంది. అలాగే ఇక్కడ ఫీమేల్కి సంబంధించినటువంటి డౌట్స్ ఒకసారి చూద్దాము. వీళ్ళకి వచ్చేసి ప్రజెంట్ ఈవెంట్స్ అప్పుడు ప్రెగ్నెన్సీగా లేరంట, బట్ ప్రజెంట్ ప్రెగ్నెన్సీగా ఉన్నాము. ఇన్ కేస్ మాకు జాబ్ వస్తే మేము మా జాబ్ వెళ్తుందా, అంటే మేము ట్రైనింగ్కి వెళ్ళకుండా ఉంటే మా జాబ్ ఏమైనా తీసేస్తారా అని అడగడం జరుగుతుంది. వన్స్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత మెడికల్ అన్నీ సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఉన్నటువంటి Problems సర్టిఫికేట్ కానీ సబ్మిట్ చేస్తే మీ జాబ్ ఎక్కడికి పోదండి. సో నెక్స్ట్ ఏదైతే ఉందో ట్రైనింగ్కు సంబంధించి షెడ్యూల్ అంటే నెక్స్ట్ ఇంకో బ్యాచ్ ఇక్కడ ట్రైనింగ్ అనేది రన్ అవుతూనే ఉంటుంది అనమాట. 50 మందికి 60 మందికి ఇలా స్పెషల్ ట్రైనింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో అందులో ఏదో ఒక బ్యాచ్లో మీకు మళ్ళీ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. ఇప్పుడు ప్రెగ్నెన్సీగా ఎవరైనా ఉన్నప్పటికీ సో మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. బట్ కంపల్సరీ కూడా మీరు సెలెక్ట్ అయిన తర్వాత మెడికల్ అయితే అటెండ్ అవ్వాల్సిందే. సెకండ్ వచ్చేసి కొంతమంది ఫీడింగ్ మదర్స్ ఉన్నారనమాట. సో మాకు చిన్నపిల్లలను వదిలి ఇప్పుడు వెళ్ళేదానికి ఆస్కారం లేదు, చాలా మంత్ అంటే 3-4 మంత్స్ బేబీస్ ఉన్నారు. సో మాకేమైనా ప్రాబ్లం అవుతుందా జాబ్ వచ్చాక, మేము ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళకపోతే అని చెప్పి అడగడం జరుగుతుంది. సో అక్కడ వచ్చేసి మెయిన్గా జాబ్ వచ్చిన తర్వాత మీరు కంపల్సరీ మెడికల్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మెడికల్ అటెండ్ అయిన తర్వాత మీరు లెటర్ పెట్టుకుంటే మీకైతే ట్రైనింగ్ అనేది ఆపడం జరుగుతుందండి. సో మరి ఈ ట్రైనింగ్ ఏదైతే మీరు చేయలేదో అదంతా కూడా మీకు మీ ముందు బ్యాచ్ అంటే మీతో పాటు ట్రైనింగ్కి వెళ్ళినటువంటి బ్యాచ్ కిందకు రారు, మీరు వాళ్ళకంటే జూనియర్స్ కిందగా పరిగణించబడతారనమాట. ఇది.
అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా అంటే రిమైనింగ్ అభ్యర్థి కొంతమంది వచ్చేసి ట్రైనింగ్ అప్పుడు మ్యారేజ్ అవ్వలేదు, అంటే I mean notification టైంలో మ్యారేజ్ అవ్వలేదు, ఇప్పుడు మ్యారేజ్ అయింది. సో మేము మ్యారేజ్ వేరే అదర్ డిస్టిక్లో చేసుకున్నాం. సో ఆ అదర్ డిస్టిక్ లోకల్ అవుతామా లేకపోతే ఇక్కడ లోకల్ అవుతామా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. మీ స్టడీస్ ఎక్కడ ఉంటే అక్కడే మీరు లోకల్ అవుతారా, అక్కడే మీరు లోకల్ అవుతారు. సో ఈ విషయం అయితే క్లియర్ అనమాట. సో ఇంకా మీకు సంబంధించి అంటే మీకు ట్రైనింగ్కి సంబంధించి కానీ మెడికల్కి సంబంధించి కానీ ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. కొంతమంది నోటిఫికేషన్ టైంలో నార్మల్గానే ఉన్నాం, బట్ కొన్ని Problems వల్ల డివోర్స్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మేము డివోర్స్ సర్టిఫికేట్ అనేది బోర్డుకి ఏమైనా సబ్మిట్ చేస్తే మాకు స్పెషల్ రిజర్వేషన్ ఏమైనా వర్తిస్తుందా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ టైంలో నువ్వు ఏదైతే ఇచ్చి ఉంటావో, నీకు సంబంధించి నీ పర్సనల్ పర్టికులర్స్ ఏవైతే ఇచ్చి ఉంటావో అదే ఫైనల్ అండి. సో ఇప్పుడు మీరు అలాంటి సర్టిఫికేట్స్ సబ్మిట్ చేసినప్పటికీ మీకు ఎటువంటి యూజ్ అయితే ఉండదు. ఇదే అండి. మరి మెడికల్కి సంబంధించి కానీ అంటే మనకు ఏదైతే మన ఆస్పిరెంట్స్ అడిగారో ఆ డౌట్స్కి సంబంధించి ఒక చిన్న క్లారిఫై, మనకు తెలిసినంత వరకు ఒక చిన్న క్లారిఫై వీడియో అయితే చేయడం జరిగింది. అలాగే మంచి మార్క్స్ వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి ఈ కొన్ని డేస్ అంటే మీరు ట్రైనింగ్కి వెళ్ళే వరకు కూడా మిమ్మల్ని కొంతమంది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొచ్చు. సో ఇన్ కేస్ ఏదైనప్పటికీ మీకు ఏదైనా ఊర్లో పాత గొడవలు ఉన్నప్పటికీ ఇలాంటి వాటన్నిటికీ కూడా చాలా దూరంగా ఉండండి. ఇది చాలా క్రూషియల్ టైం. సమ్ టైమ్స్ అనమాట మన ప్రమేయం లేనప్పటికీ అక్కడ ఎటువంటి మన ప్రమేయం లేకపోయినా కూడా మనల్ని ఇరికించే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. కాబట్టి సో వీటన్నిటికీ దూరంగా ఉండి మంచి స్కోర్ చేశారు, సో జాబ్ అతి దగ్గరలో ఉన్నారు కాబట్టి వీటన్నిటిని అవాయిడ్ చేస్తూ వీలైనంత వరకు కూడా మీరు బైక్స్ కానీ ఇట్లా లాంగ్ జర్నీ కూడా అవాయిడ్ చేయండి ఈ కొన్ని డేస్ మెడికల్ అయిపోయి ట్రైనింగ్కి వెళ్ళే వరకు. ఇది చాలా crucial time. Anyway, thank you, all the best. అలాగే ఇక్కడ మ్యాక్సిమం మన కామెంట్స్లో అడుగుతారు, అన్న స్కోర్ కార్డ్ ఎప్పుడు, అన్న రిజల్ట్స్ ఎప్పుడు అని చెప్పేసి, డైరెక్ట్ రిజల్టా లేకపోతే ముందు స్కోర్ కార్డ్ వస్తుందా అని చెప్పేసి అడుగుతుంటారు. కాబట్టి దానికి ఒక్కటి కూడా క్లారిఫై ఇచ్చేద్దాం. డైరెక్ట్ రిజల్ట్ అయితే రాదండి. ఎందుకంటే మీకు తెలిసే ఉండిద్ది, ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అనేది ఇంతవరకు ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయలేదు. ఫస్ట్ స్కోర్ కార్డ్ అయితే వస్తుంది. స్కోర్ కార్డు తరువాత ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో అంటే గతంలో వాళ్ళకు సంబంధించి ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈవెంట్స్ కండక్ట్ చేసిన తరువాతనే మనకు ఫర్దర్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ విషయం అయితే క్లారిటీ అనుకుంటున్నాను. మరి స్కోర్ కార్డు ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని కూడా అడుగుతున్నారు కాబట్టి స్కోర్ కార్డు విషయంలో నాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అలాగే హోంగార్డ్స్ కేసుకు సంబంధించి చూసుకున్నట్లయితే అది 25th hearing ఉంది కాబట్టి ఏది కూడా మనం 25th తర్వాత అక్కడ ఏం జరిగిందనే దాని గురించి అయితే డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. ముందు ఎన్ని చెప్పుకున్నప్పటికీ అవి కేవలం ఊహాగానాలు మాత్రమే. సో ఎనీవే, thank you. మీకు కనుక మన కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. Thank you. జై హింద్.